రమేష్, గ్రామం సంకెనపల్లి, జిల్లా జగిత్యాల. నా పొలం KILLER కొట్టినలే చాలా పని చేయడం జరిగింది. నేను ధర్మారం రైతు డిపోల అరుణ్ దగ్గర తెచ్చాను. చాలా పనిచేసింది. వాతావరణం తగ్గట్టు చాలా పనిచేయడం జరిగింది.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు?
10 ఎకరాలు.
ఓకే, ఎన్ని ఎకరాలలో కొట్టిర్రు?
4 ఎకరాలు వాడిన, ఇప్పుడు మళ్ళీ 4 ఎకరాలు వాడడం జరుగుతుంది.
ఏమేమి మందులు కొట్టిర్రు?
కిల్లరుని, ఈసా, జింకు.
ఓకే, పొలం మంచిగా 10 రోజులల్లో ఇప్పుడు పొలం మంచిగా పచ్చబడ్డది.
మంచిగా పచ్చబడ్డది.
ఇంతకుముందు ఫోటోలు దిగిరుగా మీరు?
ఇంతకుముందు ఫోటోలు దిగినాం, మంచిగా పనిచేయడం జరిగింది.
ఓకే, అగ్రి సర్వే వారి Isha killer.
Isha killer
Isha killer మంచిగా పనిచేస్తుంది కదా, అందరికీ చెప్పుకోవచ్చు కదా?
మంచిగా పనిచేయడం జరిగింది. చెప్పుకోవచ్చు, అమ్మవచ్చు.
ఇప్పుడు డీలర్ అందరికీ అయితే అమ్మేయచ్చు కదా? మంచిగా ఉందా రిజల్ట్? అందరికీ చెప్తారా మీరు?
మంచిగా చెప్తాం.
ఏ ఊరు మీది?
గ్రామం సంకెనపల్లి, జిల్లా జగిత్యాల, మండలం వెల్గటూరు.
ఓకే ఓకే, మీ పేరు?
రమేష్, పాదం రమేష్.
ఓకే, ధర్మారము అరుణ్ దగ్గరికి వెళ్ళిరా?
ధర్మారం అరుణ్ దగ్గరకి వెళ్ళినాం.
మంచిగా పనిచేసింది కదా?
మంచిగా పనిచేసింది.
Okay, thank you.
సరే.